అబ్బా, iphone భలే ఉంది. బా, ఈ ఫోన్ బోరు కొట్టేసింది, అర్జెంటుగా మార్చేయాలి. ఇప్పుడు దీన్ని చెప్తే ఏమంటదో. ఉమా, ఉమా,
ఏంటి?
అందరూ యూట్యూబ్ వీడియోలు iphone తో తీస్తారు, మనం ఆండ్రాయిడ్తో తీస్తున్నాం. క్లారిటీ మిస్ అవుతామేమో నా ఫీలింగ్.
అవునా? అయితే ఏం చేద్దామంటారు?
ఏదో చేసి iphone తీసుకోవాలమ్మా.
iphone ఏ కదా, తీసుకుందాం తీసుకుందాంలేండి. హలో సార్, ఎక్కడికి రెడీ అవుతున్నారు?
అదే ఉమా, iphone కొనడానికి.
అసలు మీకు iphone కాస్ట్ ఎంతో తెలుసా అండి?
తెలుసు, 1,30,000 ఉమా.
1,30,000 పెట్టి iphone కొనడానికి మనకి 1,00,000 సబ్స్క్రైబర్లు లేరు. 1,00,000 సబ్స్క్రైబర్లు వచ్చాక అప్పుడు iphone కొందాం.
అలాంటివన్నీ పట్టించుకోకూడదమ్మా, మన పని మనం చెయ్యాలి, క్వాలిటీ వీడియో ఇవ్వాలి, అప్పుడే వస్తారు 1,00,000 సబ్స్క్రైబర్లు.
మీరు ఇప్పుడు ఫోన్ కొనుక్కోవడం కోసం ఎదవరేజ్ అని చెప్పకండి. జనాలు చూసేది iphone తో తీసామా ఆండ్రాయిడ్తో తీసామా అని కాదు, జనాలకి కావాల్సింది కంటెంట్. కంటెంట్ చూస్తారు వాళ్ళు.
అంతే అంటావా ఉమా?
అంతే. అర్జెంటుగా మీ ఒరిజినల్ గెటప్లోకి రండి.
నేనేదో iphone కొనుక్కుందామని ప్లాన్ చేస్తే మా ఆవిడేమో 1,00,000 2 లక్షలు సబ్స్క్రైబర్లని క్లాస్ పీకేస్తుంది. డబ్బులు నావండి, పర్మిషన్ ఆవిడది కొనుక్కోవడానికి. మీ ఇంట్లో సిచ్యువేషన్ కూడా ఇదేనా? అయితే కామెంట్ చేయండి.